పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ శంభో శివశంభ అంటున్నాడా? గతంలో గోపాలుడిగా మ్యాజిక్ చేశాడు, ఇప్పుడు శంకరుడిగా మారబోతున్నాడా? ఓజీ ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్స్ తో బిజీ అయిన తను మరో మూవీకి సైన్ చేసేలా ఉన్నాడట. Hindi hit movie oh my god sequel remake కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేలా ఉన్నాడట. ఇది మొన్నటి వరకు గాసిప్ అయితే ఇప్పుడు నిజంగా మారిపోతుందా? Take a look.
Power star OG కొత్త స్కెడ్యూల్ 21 రోజులు, ఉస్తాద్ భగత్ సింగ్ కొత్త స్కెడ్యూల్కి 15 రోజులు కేటాయించాడంటున్నారు. ఇలా తన దారిలో తాను ఇటు సినిమా అటు పొలిటికల్ జర్నీతో బిజీ అయ్యాడు. ఇలాంటి టైంలో తను హిందీ మూవీ రీమేక్ కి సిద్ధమయ్యాడనే ప్రచారం ఊపందుకుంది. గతంలో బాలీవుడ్లో హిట్ అయిన ఓ my God movie Telugu remake లో మెరిశాడు power star Pawan Kalyan. Victory Venkatesh తో కలిసి పవన్ చేసిన ఈ మల్టీ స్టారర్ బాక్సాఫీస్ ని షేక్ చేసింది, వసూళ్ల వర్షం కురిపించింది. ఇప్పుడు మళ్లీ సీన్ రిపీట్ అయ్యేలా ఉంది. గోపాల గోపాల మూవీ నిజానికి హిందీలో హిట్ అయిన ఓ my God కి తెలుగు రీమేక్. ఇందులో అక్షయ్ గోపాలుడిగా కనిపిస్తే అదే పాత్రలో పవన్ కూడా పాతుకుపోయాడు. అలా ఈ హిట్ మూవీ రీమేక్ పవన్ కి కూడా కలిసొచ్చింది. తర్వాత ఓ my God 2 వస్తుందనగానే దీనికి కూడా రీమేక్ ఛాన్స్ ఉందనే ప్రచారం జరిగింది. ఓ my God 2 వస్తున్నప్పుడే ఇది కూడా తెలుగులో రీమేక్ అవుతుందన్నారు. హిందీలో హిట్ అయితే పక్కాగా తెలుగులో రీమేక్ అయినట్టే అనేశారు. తీరా చూస్తే ఈ గుసగుసలే నిజమయ్యేలా ఉన్నాయి. గోపాల గోపాలలో పవన్ గోపాలుడిగా కనిపిస్తే ఇప్పుడు శంకరుడి అవతారం ఎత్తాల్సిన టైం వచ్చినట్టుంది. Oh my god sequel OMG 2 Telugu remake కి ప్రాసెస్ మొదలైందట. రీమేక్ రైట్స్ సేల్ అవడంతో పాటు ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలయ్యాయని ప్రచారం జరుగుతోంది. త్రివిక్రమే ఈ ప్రాజెక్టుకి ఇనిషియేట్ తీసుకోవడంతో పవన్ ఎంట్రీ అనఫీషియల్ గా కన్ఫర్మ్ అయ్యేలా ఉంది. ఓ my God 2లో అక్షయ్ కుమార్ శివుడి అవతారంగా కనిపించాడు. ఇక ఓ స్కూల్ స్టూడెంట్కి జరిగిన ఇన్సిడెంట్ ని బేస్ చేసుకుని మొదలయ్యే కథ అందరినీ ఆలోచనలో పడేస్తుంది. ఆ పాయింట్కి పవన్ కూడా కనెక్ట్ అయ్యాడని, ఆల్రెడీ ఈ రీమేక్కి వెంకీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఓ my God 2 remake కి సైన్ చేయటం పవన్ వంతే మిగిలిందంటున్నారు. ఓజీ ఉస్తాద్ భగత్ సింగ్ కి కాల్ షీట్స్ కేటాయిస్తున్న పవన్ హరిహర వీరమల్లికి మాత్రం టైం కేటాయించలేకపోతున్నాడు. మొన్నే సురేందర్ రెడ్డి ప్రాజెక్టుకి సైన్ చేసిన పవన్ ఇలానే ఓ my God 2 remake కి సైన్ చేసే ఛాన్స్ ఉందని, కాకపోతే షూటింగ్ మాత్రం ఆఫ్టర్ ఏపీ ఎలక్షన్స్ అని కూడా ప్రచారం జరుగుతోంది.